ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్ బిల్లింగ్ వైరింగ్ రెండవ భాగం. ఈ వీడియోలో మనం వైరింగ్ కనుక సరిగ్గా చేయకపోతే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందా, అలా రావటానికి గల కారణం ఏంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది చెప్తూ ఉంటారు, మా వైరింగ్ సరిగ్గా చేయలేదండి, మా కరెంటు బిల్లు బాగా ఎక్కువ వస్తుంది అని అంటూ ఉంటారు. ఈ మాట మీరు ఎక్కడన్నా వినున్నారా? అంటే చాలామంది ఎలక్ట్రీషియన్లు ఏంటంటే ఈ వినే ఉంటారు. దీనికి ఇలా రావటానికి అసలు కారణం ఉందా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వైరింగ్ సరిగ్గా లేకపోతే కరెంటు బిల్లు ఎక్కువ రావటానికి గల కారణం ఏంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తవానికి వైరింగ్ సరిగ్గా చేయకపోతే కరెంటు బిల్లు అనేది ఎక్కువ రావటానికి అవకాశం ఉంది. ఎలా అవకాశం ఉంది, కారణం ఏంటి, ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు రెండు పోర్షన్లు అంటే ఉదాహరణగా తీసుకుందాం, అన్నదమ్ముల పోర్షన్లు అనుకుందాం. పక్క పక్కన ఒకే బిల్డింగ్లో రెండు పోర్షన్లుగా తీసుకొని ఎవరి మీటర్ వాళ్ళకి సపరేట్, లేదంటే కింద ఒక స్టేరు పైన ఒక స్టేరు అనుకుందాం. కింద ఒకళ్ళు ఉంటున్నారు, పైన ఒకళ్ళు ఉంటున్నారు. ఒక అన్నదమ్ముల బిల్డింగ్లుగా మనం ఉదాహరణగా తీసుకుందాం. తీసుకున్నప్పుడు ఒకళ్ళ కరెంటు బిల్లు విపరీతంగా వస్తుంది, ఒకళ్ళకి తక్కువ వస్తుంది. ఇలా రావటానికి గల కారణం ఏంది? ఇలాంటి సందర్భాల్లో కరెంటు బిల్లు, పవర్ బిల్ అనేది ఎక్కువ రావటానికి గల కారణం ఏంటంటే, మనకి వైరింగ్ చేసేటప్పుడు ఇప్పుడు సపోజు పక్క పక్కన పోర్షన్లు కానీ, పైన ఒక స్టేరు కింద ఒక స్టేరు ఏదైనా కానీ ఉన్నప్పుడు పక్క పక్కన ఈ మీటర్లు, కరెంటు మీటర్లు ఏం చేస్తారంటే ఎవరి మీటర్లు వాళ్ళు తీసుకుంటారు. మనకి రీడింగ్ తీసే కరెంటు మీటర్లు ఏంటంటే ఏ పోర్షన్లో ఉన్నప్పుడు పై స్టేర్కి పై స్టేర్ సపరేట్, కింద స్టేర్ కింద స్టేర్ సపరేట్గా పక్క పక్క పోర్షన్లు తీసుకున్నప్పుడు ఒకే బిల్డింగ్ కట్టుకుని అన్నదమ్ములు ఏంటంటే రెండు పోర్షన్లుగా ఉంటూ వీళ్ళకి సపరేట్ మీటర్ వీళ్ళకి సపరేట్ మీటర్ తీసుకున్నప్పుడు ఒకరికి విపరీతం కరెంటు బిల్లు వస్తూ ఉంటుంది, ఒకరికి తక్కువ కరెంటు బిల్లు వస్తూ ఉంటుంది. వాడకం చూస్తే ఆ పోర్షన్లో కూడా ఎక్కువగానే ఉంటుంది, ఈ పోర్షన్లో కూడా ఎక్కువగానే ఉంటుంది. చూస్తేనేమో కరెంటు బిల్లు ఒకరికి విపరీతంగా వస్తూ ఉంటుంది. ఎందుకు ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి అంటే ఇక్కడ జరిగేది ఒకటే, మనం వైరింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఏ ఎలక్ట్రీషియన్ అయినా సరే ఇప్పుడు సపోజ్ మనం వైరింగ్ చేసుకుంటూ వస్తాం. వైరింగ్ చేసుకుంటూ వచ్చిన సందర్భాల్లో మనకి మెట్లు కాడ కావచ్చు, అంటే టూ వే బోర్డులకు స్విచ్లకు సంబంధించి కావచ్చు, కింద నుంచి మెట్లు ఎక్కేటప్పుడు కింద నుంచి ఆపరేటింగ్ చేసి పైకి వెళ్ళేటప్పుడు సందర్భంలో కావచ్చు, మోటార్ దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే నోటర్లు అనేది కామన్ అయితే, అంటే పక్క పక్క పోర్షన్లు కానీ పైన కింద స్టేర్లు కానీ ఎక్కడైనా కానీ రెండు బిల్డింగులకు సంబంధించి నోట్లు కనుక కామన్ అయితే అలాంటి సందర్భాల్లో కూడా మనకి power bill ninety nine percent, ఒక విధంగా చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఎప్పుడు కూడా మనకి మీటర్లకు సంబంధించి మనకి మీటర్ అంటే ఏంది లేదు, వైరింగ్ చేసేటప్పుడు ఏ పోర్షన్కి సంబంధించి ఆ పోర్షన్ సపరేట్గా ఉండాలి వైరింగ్ అనేది. అలా కాకుండా ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఒక ఏదైనా బోర్డులో కనెక్షన్ చేసేటప్పుడు రెండు మీటర్లకు సంబంధించి నోటర్లు కలిసిపోతూ ఉంటుంది. ఆ మీటర్ నోటర్లు ఈ మీటర్ నోటర్లు కలిసిపోతూ ఉంటుంది. ఫేస్ నోటర్లు ఎటు కలిపితే రెండు పర్సెంట్ ఫీజులు పోతాయి, వైర్లు మారుతాయి, అది వేరే విషయం. ఇక్కడ ఏం జరుగుతుందంటే రెండు నోటర్లు కూడా ఏదో సందర్భంలో కలిసిపోయే అవకాశం ఉంది. ఇలాంటి సందర్భాలే ఒక బిల్డింగ్లో చూడటం జరిగింది. పైన ఒక స్టేర్లో అన్నగారు, కిందేమో కింద అన్నగారు, పైన తమ్ముడు అంటున్నాడు. ఒకరికి విపరీతమైన పవర్ బిల్ వచ్చేస్తుందన్న, ఏంటి సమస్య అన్నాడు. వెళ్ళి చూస్తే అక్కడ ఏం జరిగింది ఏంటంటే ఒక మున్సిపల్ మోటార్ కాడ ఏం చేశారంటే మనకి నోటర్లు అనేది సింగిల్ స్విచ్ పెట్టుకున్నారు. ఆయన స్విచ్ చేసినా వచ్చేటప్పుడు ఈయన స్విచ్ చేసేటట్టు వచ్చేటట్టుగా ఎవరికైనా సపరేట్ స్విచ్లు పెట్టుకున్నాయి. ఏం చేశారు, నోటర్లు తీసుకొచ్చేసి ఒకరిదే అక్కడ కలిపేసుకున్నారు ఇద్దరిది. ఆ స్టేర్ది ఈ స్టేర్ది ఏం చేశారంటే నోటర్లు అనేది కామన్ అయిపోయినాయి. మోటార్ దగ్గర స్విచ్ చేస్తే ఎవరు స్విచ్ వాళ్ళకి వేస్తున్నాము, కరెంట్ బిల్లు వస్తుంది కదా అనుకుంటున్నారు. వాస్తవానికి ఏంటంటే ఒకరిదేమో నోటర్లు వస్తుంది, ఒకరిదేమో ఫేసే మాత్రమే వస్తుంది. అంటే నోటర్లు ఒకటే ఉంది అక్కడ వర్కింగ్లో. అప్పుడు ఏం జరుగుతుంది, ఒక పోర్షన్ మీదకే లోడ్ అంతా వెళ్ళిపోయి పవర్ మనకి నోటర్లు అయినప్పటికీ నోటర్లే కదా ఏముంది అనుకుంటాం. అలా కాదు, నోటర్లు కూడా సపరేట్గా ఉండాలి. మోటార్ల దగ్గర కూడా ఏంటంటే సింగిల్ స్విచ్లు కాకుండా స్విచ్ టైప్ డీపీలు ఉంటాయి. మనకేంటంటే దానికి నాలుగు పోల్లు ఉంటాయి. మీకు అనేక వీడియోలో చెప్పాను ఏం ఎలాగా మనకి నోటర్లు కూడా స్విచ్ చేస్తేనే మోటార్ దగ్గరకు వచ్చే విధంగా మున్సిపల్ మోటార్లు ఇప్పుడు పక్క పక్కన రెండు పోర్షన్లు ఉన్నాయి లేదా మూడు పోర్షన్లు ఉన్నాయి అనుకుంది. ఎన్ని పోర్షన్లు ఉన్నప్పటికీ కూడా స్విచ్ చేసి ఆన్ చేసినప్పుడు మాత్రమే నోటర్లో బయలుదేరి మోటార్ కాడకు వస్తుంది. అలా ఉండాలి. సింగిల్ స్విచ్ చేసేసి ఒక సింగిల్ మామూలుగా మనం మామూలు స్విచ్ చేసేసి స్విచ్ నోటర్లు ఏమో రెండు కలిపేసుకున్నారంటే ఏమవుతుంది, మనం ఎవరు స్విచ్ చేసినప్పటికీ కూడా రన్ అవుతుంది. నోటర్లు ఏమో ఒకరి మీద లోడ్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. నోటర్లు ఏ సందర్భంలో అయినా ఎక్కువ మోటార్ల కాడ ఎక్కువ కామన్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలు ఏంటంటే మెట్ల దగ్గర మనకి బోర్డు ఒకటే బోర్డు వేసేసి పక్క ఇప్పుడు కింద స్టేర్ వాళ్ళకి పై స్టేర్ వాళ్ళకి, ఇప్పుడు కింద స్టేర్ నుంచి పైకి ఎక్కేటప్పుడు మెట్లు కాడ ఏం చేస్తున్నారు, ఒక టూ వే బోర్డు వేస్తాం, స్విచ్ చేయగల మెట్ల మీద లైట్ వెలిగేటప్పుడు. అట్లాంటి సందర్భాలు కొన్ని సందర్భాలు ఏంటంటే ఈ పోర్షన్కి సంబంధించి కూడా ఒకటి రెండు లైట్లు పెట్టి కింద స్టేర్ వాళ్ళకి కూడా ఆ బోర్డు మీదే ఈ స్విచ్లు కూడా పెట్టేసి కన్ఫ్యూజ్లో నోటర్లు కూడా కామన్ అయిపోయిన బిల్డింగ్లు కూడా గమనించడం జరిగింది. ఏదేమైనప్పటికీ రెండు స్టేర్లకు సంబంధించి ఎవరికాళ్ళు పోర్షన్లుగా సపరేట్గా ఉంటూ అలా అయినా కానీ, లేదంటే కొంతమంది ఏంటంటే రెండు స్టేర్లు కట్టుకొని పైన రెంట్కి ఇచ్చుకుంటారు, కింద ఒకళ్ళే వీళ్ళే ఉంటారు, లేదంటే పైన ఉండి కింద రెంట్కి ఇచ్చుకుంటారు. ఏ సంద ఎలాగైనా జరగచ్చు. అలాంటి సందర్భాలు ఏంటంటే వైరింగ్ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ బిల్డింగ్ సంబంధించి నోటర్లు కానీ ప్రతిదీ కూడా వైరింగ్ సపరేట్గా ఉండాలి. ఎక్కడా కూడా నోటర్లు అనేది కామన్ అనేది జరగకూడదు. మరి ఎర్త్ వైరు కామన్ అవ్వచ్చా అనే విషయానికి వస్తే మనకేంటంటే ఎర్త్ వైర్కి ఎటువంటి అప్డేషన్ ఉండదు. మనం బిల్డింగ్ రెండు స్టేర్లైనా మూడు స్టేర్లైనా మొత్తం లాక్కొని మొత్తం కలిపి ఒకటే అంటే గ్రౌండ్ ఎర్త్ అవర్ స్ట్రాంగ్ చేసుకోవాలి. మనం బిల్డింగ్లు పెరిగే కొద్దిగా గ్రౌండ్ ఎర్త్ కూడా స్ట్రెంత్ పెంచుకుంటూ ఉండాలి. అన్నిటికీ బిల్డింగ్లు అన్నిటికీ కలిపి ఒకటే పైప్ వేసినప్పుడు అక్కడ దానికి తగ్గట్టుగా స్ట్రాంగ్గా వేసుకోవాలి. ఎర్త్కు ప్రాబ్లం ఏం లేదు. రెండు మూడు స్టేర్లు వేసి కూడా ఒకే ఎర్త్ పైప్ వేసుకున్నప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. కొంతమంది ఏ స్టేర్కి ఆ స్టేర్ సపరేట్ గోతులు తీసి ఎర్త్ పైప్ వేసుకుంటున్నారు. అలాగేమి వేయాల్సిన పని ఏం లేదు. బిల్డింగ్ మొత్తానికి కలిపి ఒకటే ఎర్త్ పైప్ వేసుకోవాలి. కాకపోతే ఏంటంటే అక్కడ మీరు వేసే బిల్డింగ్ని బట్టి, అంటే రెండు స్టేర్ల మూడు స్టేర్ల సింగిల్ స్టేరా లిఫ్ట్ ఉందా అంటే అక్కడ ఎంత బిల్డింగ్ అనే దాన్ని బట్టి దానికి సపరేట్ వీడియోలు చేసాం, మన ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. బిల్డింగ్ని బట్టి ఎర్త్ అనేది వేసుకోవాల్సి వస్తుంది. అది సపరేట్గా మనం వీడియోలు చేసాం, అది చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఏంటంటే ఎర్త్కు సంబంధించి కలిసి ఉన్నప్పటికీ కూడా ఒకే ఎర్త్ పైపు ఉన్నప్పటికీ కూడా పవర్ బిల్ అనేది ఏమీ ఎక్కువ రాదు. మనకి ఎప్పుడు వస్తుందంటే నోటర్లో నోటర్లో సహజంగా మనకి ఏంటంటే పక్క పక్క పోర్షన్లు ఉన్నప్పుడు, పైన కింద స్టేర్లు ఉన్నప్పుడు కలిసిపోతే మాత్రం రెండు మీటర్లకు సంబంధించి వైరింగ్ చేసేటప్పుడు ఏంటంటే కన్ఫ్యూజ్లో అటు ఇటు ఇటు కలిసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కొన్ని సందర్భాల్లో. అలాంటి సందర్భాల్లోనే పవర్ బిల్ అనేది ఒకరికి తక్కువ రావటం, ఒకరికి ఎక్కువ రావటం జరుగుతుంది. మళ్ళీ ఇంకో సందర్భాల్లో కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అదేంటో చెప్పమంటారా? కొంతమంది ఏం చేస్తారంటే బిల్డింగ్ అంతా కట్టుకొని పైన ఒక రెండు గదులు వేసుకుంటారు. కింద పెద్ద బిల్డింగ్ ఉంటుంది, పైన ఒక రెండు గదులు వేసుకొని ఆ రెండు గదుల్లో అవి కూడా వాడుతూనే ఉంటారు. వాటికి ఏంటంటే ఇన్వర్టర్ కనెక్షన్ ఇన్వర్టర్ కనెక్షన్ ఏం చేస్తారంటే పైన రెండు గదులకి సపరేట్ మీటర్ కావాలని, ఎందుకంటే పై స్టేర్ కింద లెక్క వేసుకొని రెండు మీటర్లు పెట్టుకోవచ్చు. కింద ఒక మీటర్ పైన ఒక మీటర్ చెప్పుకుంటాం, రెండు మీటర్లు వస్తాయి. పై మీటర్కి ఏం చేస్తారు, పైన ఒక రెండు ఫ్యాన్లు, నాలుగు లైట్లు, అవి బాత్రూమ్ లైట్లు అన్నీ చేసుకొని ఇన్వర్టర్ మీద కనెక్షన్ చేసుకుంటారు. దానికి పై స్టేర్ వరకు సపరేట్ ఇన్వర్టర్ తీసుకోకుండా కింద ఉన్న ఇన్వర్టర్నే చాలామంది ఏం చేస్తారంటే కింద ఉన్న ఇన్వర్టర్ని పై స్టేర్కి కూడా వాడుకోవాలనుకుంటారు. అలాంటి సందర్భాలు ఏం చేస్తారంటే మనకి కింద ఇన్వర్టర్ పెట్టినప్పుడు ఏం చేస్తాం, board to board board to board ఒక సింగిల్ వైర్ లాక్కుంటూ వెళ్తాం. అలా ఏం చేస్తాం, పై స్టేర్లో నా రెండు లైట్లు కావాలి మేస్త్రి గారు, నాలుగు ఫ్యా రెండు ఫ్యాన్లు తిరుగుతాయి, వాటికి కూడా ఇన్వర్టర్ కనెక్షన్ ఇవ్వండి మేస్త్రి గారు అంటారు ఎలక్ట్రీషియన్. అనగానే మనం ఏం చేస్తాం, సింగిల్ వైర్ ఒకటి పైకి తీసుకెళ్ళి కనెక్షన్ చేసుకున్నాం అనుకో, అప్పుడు ఏం జరుగుతుంది, నోటర్లు పై నోటర్లే వాడుకోవాల్సి వస్తుంది, ఓన్లీ ఫేజ్ మాత్రం ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా పవర్ బిల్లో తేడా వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే పైన సపరేట్గా మీకు ఈ కింద ఉన్న ఇన్వర్టరే పైకి వాడాలనుకున్న సందర్భాలు ఏదైనా ఒక ఫ్యాను ఒక రెండు లైట్లకు రెండు ఫ్యాన్లకు ఇచ్చుకోవాలనుకున్నప్పుడు కనెక్షన్ ఏం చేస్తారంటే నోటర్లు కూడా కింద నుంచే తీసుకెళ్ళండి. ఏ ఫ్యాన్లకి ఏ లైట్లకి అయితే కనెక్షన్ చేయాలనుకుంటారో వాటి వరకు ఈ నోటర్లనే తీసుకెళ్ళి ఇవ్వండి. అప్పుడేమవుతుందంటే వాటి వరకు డివైడ్ అవుతుంది. పవర్ బిల్ అనేది మనకేంటంటే నోటర్లు ఎక్కడ కూడా మనకు ఒకటే గుర్తుపెట్టుకో, నోటర్లు అనేది ఎన్ని పోర్షన్లు ఉన్నా ఏ పోర్షన్కి ఆ పోర్షనే ఉండాలి. ఒక మీటర్కి ఒక మీటర్ రెండు మే నోటర్లు అనేది వైరింగ్లో కామన్ అయిపోకూడదు, సపరేట్ సపరేట్గా ఉంటేనే అది కరెక్ట్ అనమాట. మనకి ఎప్పుడైతే నోటర్లు కామన్ అయిపోతుంది, ఇప్పుడు ఇన్వర్టర్కి ఏం జరుగుతుంది, కొన్ని సందర్భాల్లో సింగిల్ వైర్ పైకి లాగి ఉంటుంది. లాగి ఉన్నప్పుడు మనం ఫేస్ వరకు ఇన్వర్టర్ కనెక్షన్ చేసుకుంటాం, ఆ బిల్డింగ్ అక్కడ నోటర్లు వాడుకుంటాం. కొంతమంది ఏంటంటే కింద ఉన్న మీటర్నే పవర్ మీటర్నే పై రెండు గదులు కూడా వాడుకుంటే ఒక ఇన్వర్టర్ ఉపయోగించుకుని ఇబ్బంది లేదు. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుంది, కింద స్టేర్కి ఒక కరెంట్ పవర్ మీటర్ తీసుకుంటున్నారు, పై స్టేర్కి ఒక పవర్ మీటర్ తీసుకుంటున్నారు, కరెంట్ బిల్ తక్కువ వచ్చిందని మంచిదే తీసుకోవచ్చు. కానీ మరి ఇన్వర్టర్ వైరింగ్ ఎలా ఉండాలి, నోటర్లు కూడా సపరేట్గా పైకి తీసుకెళ్ళాలి. ఇంకో వైరు ఒక సింగిల్ వైరే తీసుకెళ్ళి పైన ఉందగా నోటర్లని అది వాడేసుకొని కలెక్షన్లు అయిపోయింది అనుకో, అప్పుడేమవుతుంది, పైన వాడిని అంతా కూడా కింద పవర్ బిల్ అనేది, అంటే పెద్దగా వాడకం లేని వాళ్ళకి ఆ వేరియేషన్ తెలియదు, పైన వాడకం విపరీతంగా ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా పవర్ బిల్ అనేది విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది ఒక మీటర్ మీద. ఏదేమైనప్పటికీ మీరు వైరింగ్ చేసేటప్పుడు నోటర్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ మీటర్కి ఆ మీటర్ సపరేట్గా ఎవరు వైరింగ్ వాళ్ళకి ఉండాలి తప్పితే ఎక్కడ కూడా కామన్ అవ్వకూడదు. అది ఎక్కడ కామన్ అయింది అని తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ విధంగా తెలుసుకోండి. ముఖ్యంగా మోటార్ల కాడ కామన్ అవుతుంటుంది, పైన సపరేట్గా ఇన్వర్టర్ లేకుండా కింద ఇన్వర్టర్ పైకి వాడినప్పుడు కామన్ అవుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ మీరు తెలుసుకుంటే పవర్ బిల్ అనేది ఎందుకు ఎక్కువ వస్తుంది అనేది మీ వైరింగ్లో మీకు ఒక అవగాహన వస్తుంది. ఇలాంటి సమస్యలు ఏమి లేవు, ఒక మీటరే ఉంది, మా కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది అనుకుంటే అది మీటర్లో కూడా కంప్లైంట్ ఉండొచ్చు. ఎందుకంటే మీ వాడకానికి తగ్గట్టుగా మీ కరెంటు బిల్లు కన్నా ఎక్కువ వస్తుంది అని మీకు అనుమానంగా ఉంటే మీటర్ను ఒకసారి కంప్లైంట్ చెప్పుకుంటే అది ఎక్కడ తేడా ఉందో చూస్తారు. ఒక సింగిల్ పవర్ మీటరే ఉండి మీది ఒక పోర్షన్ అయ్యి ఉండి మీ వాడకానికి తగ్గట్టు బిల్లు వస్తూ ఉంటే అది ఏమి ఇబ్బంది కాదు, దాని గురించి కంగారు పడాల్సిన పని ఏం లేదు. అలా కాకుండా మీకు వాడకం తక్కువగా ఉంది, ఒక పోర్షన్లో ఎక్కువ వస్తుంది, ఒక పోర్షన్లో తక్కువ వస్తుంది, సేమ్ పోర్షన్ నుండి పెద్దగా రెండు ఒకలాగా రావాలి కదా, విపరీతంగా వేరియేషన్ వస్తుంది అనుకుంటే ఈ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయో గమనించుకొని చూసుకుంటే వైరింగ్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కొంత అవగాహన కల్పించానని భావిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ జిఎంఆర్. బాయ్.